పిల్లి ఉండేది. ఆ పిల్లికి పేరు మిన్ను. మిన్ను చాలా చురుకుగా ఉండేది కానీ ఒక సమస్య ఉండేది. తాను నన్ను గౌరవిస్తారు, నేను ఎలుగుబంటిని తిప్పేసేయగలిగేంత బలంగా ఉంటాను. ఆమె తల్లికి ఈ మాటలు వినిపించాయి. నెమ్మదిగా నవ్వుతూ చెప్పింది, పిల్లి మిన్ను, ప్రతిదానికి సమయం వస్తుంది. ఇప్పుడు నీకు ఆటల సమయం, పెద్దవాళ్లది బాధ్యతల సమయం. కాని మిన్ను వినలేదు. ఊరికి అంచున ఉన్న పెద్ద వనానికి వెళ్లి అక్కడ ఉన్న మాయపాము దగ్గరకు వెళ్ళింది. మాయపాము ముసిముసిగా నవ్వుతూ అడిగింది, ఎమ్మయ్యా మిన్ను, నాకు ఏం కావాలి? కాని మిన్ను వినలేదు. ఊరికి అంచున ఉన్న పెద్ద వనానికి వెళ్లి అక్కడ ఉన్న మాయపాము దగ్గరకు వెళ్ళింది. మాయపాము ముసిముసిగా నవ్వుతూ అడిగింది, ఎమ్మయ్యా మిన్ను, నాకు ఏం కావాలి?